నేను పాడబో గీతము బుద్ధిమంతుడు చిత్రంలోనిది. రచించిన వారు ఆరుద్ర గారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. గుట్ట మీద గువ్వ కూసింది, కట్ట మీద కంజు పలికింది. ఓ గుట్ట మీద గువ్వ కూసింది, కట్ట మీద కంజు పలికింది. ఓ గుట్ట మీద గువ్వ కూసింది, కట్ట మీద కంజు పలికింది. ఓ గుడిలోన జేగంట మోగింది, నా గుండెలో తొలివలపు పండింది. ఓ గుడిలోన జేగంట మోగింది, నా గుండెలో తొలివలపు పండింది. ఓ గుట్ట మీద గువ్వ కూసింది. నల్ల నల్లని మబ్బు నడిచింది, తెల్ల తెల్లని అంచు తోచింది. నల్ల నల్లని మబ్బు నడిచింది, తెల్ల తెల్లని అంచు తోచింది. తనువు జలరేఖలై వెలిగింది, తనువు జలరేఖలై వెలిగింది. చల్ల చల్లని మంట లేగింది. ఓ గుట్ట మీద గువ్వ కూసింది, నా గుండెలో తొలివలపు పండింది. ఓ గుట్ట మీద గువ్వ కూసింది. కొమ్మ మీద వాలి గోరింక కమ్మ కమ్మని ఊసులాడింది. కొమ్మ మీద వాలి గోరింక కమ్మ కమ్మని ఊసులాడింది. గోరింక తానింక గూడు కట్టకపోతే, గోరింక తానింక గూడు కట్టకపోతే కొమ్మ ఎంతో చిన్నబోతుంది, కొమ్మ ఎంతో చిన్నబోతుంది. ఓ గుట్ట మీద గువ్వ కూసింది, నా గుండెలో తొలివలపు పండింది. ఓ గుట్ట మీద గువ్వ కూసింది.
సన్నజాజుల రవలి పిలిసింది, సన్నగాజుల దండ వేసింది. సన్నగాజుల రవలి పిలిసింది, సన్నజాజుల దండ వేసింది. మనసైనా జవరాలే వలచింది, మనసైనా జవరాలే వలచింది. మనుగడే కొత వలుపు తిరిగింది, మనుగడే ఒక మలుపు తిరిగింది. గుట్ట మీద గువ్వ కూసింది, కట్ట మీద కంజు పలికింది. ఓ గుడిలోన జే గంట మోగింది, నా గుండెలో తొలివలపు పండింది. ఓ గుట్ట మీద గువ్వ కూసింది.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది మా మామ పాడిన పాట విన్నారు కదా. ఈ పాట మీకు నచ్చినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, అలాగే షేర్ చేయండి. మీకు ఇంకేమైనా వేరే పాటలు కావాలంటే మాకు కామెంట్ రూపంలో చెప్పండి, ఆ పాట పాడి వినిపిస్తాం. నెల్లూరు పిల్ల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. బాయ్ అండి, బాయ్ బాయ్.